అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. Present నేను వేసుకున్న మంచి వైట్ కలర్ శారీ అండి. వైట్ విత్ పింక్లో కూడా కొంచెం డార్క్ పింక్ బ్లౌజ్ అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఈ శారీ అండ్ జ్యువెలరీ పక్కా ఆఫర్ సేల్లో తీసుకొచ్చేసాను. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్నా, జ్యువెలరీ ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ డైరెక్ట్గా వచ్చేసి మీరు తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు. అడ్రస్ అయితే తెలుసు కదా, నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది మన షాప్ వచ్చేసి. ఎవరు రావాలి అన్నా రావచ్చండి. శారీ, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్నా తీసుకెళ్ళచ్చు. ఫస్ట్ వచ్చేసి ఎప్పట్లాగే జ్యువెలరీ చూపిస్తున్నాను. పక్కా ఆఫర్ సెల్లో బడ్జెట్లో మంచి జ్యువెలరీ సెట్ అండి. ఇదంతా కూడా అదే స్టాక్. ఇలా చూడొచ్చు, ఇలా ఉంది. ఇంకొక బాక్స్ కూడా ఉంది, అది లోపల ఉందన్నమాట. ఫస్ట్ చూడొచ్చు నెక్ చోకర్. అండ్ ఫస్ట్ వచ్చేసి నెక్ చోకర్ చూపిస్తున్నానండి. ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా సేమ్ చోకర్, జస్ట్ 499 రూపీస్లో ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్లో సూపర్ హైలైట్ నెక్ పీస్ అండి. పక్కా ఆఫర్ సేల్లో తీసుకొచ్చేసాను. ఇలా వచ్చేస్తుంది, మన నెక్ పెట్టుకున్న ఇలా వచ్చేస్తుంది. లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి, టూ ఎలిగెంట్ అనమాట. ఎంత బాగుంది చూడండి. Emerald and ruby white stone తోటి ఇక్కడ వచ్చేసి గుత్తి పూసలు, ఇక్కడ వచ్చేసి గోల్డ్ కలర్ బాల్స్ తోటి చాలా బాగుంది. నేనైతే కరెక్ట్గా నెక్ ఫిట్ అయ్యేలా పెట్టుకున్నాను. ఎక్స్ట్రా వచ్చేసి చైన్స్ చాలా ఉన్నాయండి. మీకు నెక్కుకే కాదు ఇక్కడ డౌన్ కావాలన్నా వస్తుంది. నేనేంట్రా అంటే కిందకి లాంగ్ చైన్ వేసుకున్నాను కదా, సో అందుకని నెక్కు పెట్టుకున్నాను. ఇలా డౌన్కి రమ్మన్నా వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా లింక్స్ ఇచ్చేస్తున్నాము. అండ్ హుక్ కూడా చూడొచ్చు, కొంచెం గోల్డ్ ఉన్నట్లే ఇలా ఉందన్నమాట. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి చోకర్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ చైన్స్ వచ్చేసి మనకి 6 లైన్స్లో చైన్స్ వస్తాయి. మనం ఇది నెక్ చోకర్గా యూస్ చేసుకోవచ్చు అండ్ హ్యాండ్కి ఇలా బాజుబందిగా కూడా యూస్ చేసుకోవచ్చు. మన చాయిస్, మనకి ఎలా కావాలన్నా యూస్ చేసుకోవచ్చు. మెయిన్ అయితే ఇది నెక్ చోకర్ అండి. సెకండ్ థింగ్ బాజుబందిగా యూస్ చేసుకోవచ్చు అనమాట. మనకి 2 in 1 model, just 499 free shipping అండి. పక్కా సేల్లో ఇచ్చేస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్ అనమాట. 1,50,000 ఫాలోవర్స్ అయితే ఆఫర్ ఇవ్వాలి అనుకున్నాను. ఒక 2-3 వీడియోస్ అన్న పెట్టాలి అనుకున్నాను. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ పెట్టండి. ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్ అనమాట. ఇంకొకటి వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్న లాంగ్ సెట్ చూపిస్తున్నానండి. దాంతోపాటుగా జస్ట్ ఒకసారి సెట్స్ చూపిద్దాము. ఇలా సెట్ వైజ్ మొత్తం కావాలి అన్న మన దగ్గర దొరుకుతాయి. ఇది వచ్చేసి వైట్ పాల్స్, ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్ బీడ్స్ తోటి, ఇది మరూన్ కలర్ అనమాట, అంటే రూబీ. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్లో కావాలి అన్న, లేదు సేమ్ ఒకటే ఈ గ్రీన్ ఉంది కదా, emerald set total కావాలి అన్న, ruby set total, white set total కావాలి అన్న దొరుకుతుంది. జస్ట్ నేను ఒక శాంపిల్ చూపిద్దామని ఇది అలా చూపిస్తున్నాను. మన దగ్గర ఇలా హెవీ సెట్స్ కూడా ఉంటాయి. ప్రెసెంట్ బ్రైడల్ సీజన్ కదా, ఎవరు కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు, డైరెక్ట్గా వచ్చైనా తీసుకెళ్ళచ్చు. ఇప్పుడు నేను వేసుకున్న సెట్టే చూపిస్తున్నాను, ఈ లాంగ్ సెట్. మన దగ్గర క్వాంటిటీ కూడా చూడొచ్చు.
20 పీస్ ఉంది, ఎక్కువ లేవు, జస్ట్ 20 కానీ 15 పీస్ కానీ ఉంది. ఫస్ట్ ఇయర్ రింగ్స్ చూపిస్తాను. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి, చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి హెవీగా అచ్చం గోల్డ్ అండి, గోల్డ్కి అసలు ఎక్కడా కూడా తగ్గదు. ఇంట్లో ఉన్న ఇయర్ రింగ్స్ చూపిస్తున్నానండి. అచ్చం గోల్డ్ అంటే గోల్డే, గోల్డ్కి అసలు ఎక్కడా కూడా తగ్గదు. అసలు నాకు కొన్ని వందల పీసెస్ సేల్ అయ్యాయండి ఈ సెట్లు అయితే, కొన్ని వందల pieces. Actual price 2599 rupees. ఇప్పుడు కూడా సేమ్ ప్రైస్ అండి. కాకపోతే ఏంటంటే ఆఫర్ సేల్లో ఇస్తున్నాను. ఆఫర్లో ఏంటంటే ఇది తీసుకున్న ప్రతి ఒక్కరికి ఒక స్మాల్ రిటర్న్ గిఫ్ట్ ఇద్దాము అనుకుంటున్నాను. ప్రైజ్ అయితే కాదు కానీ గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది ప్రతి ఒక్కరికి అని చెప్పి గిఫ్ట్ ఇస్తున్నాను అనమాట. హారం కూడా మనకి చూడొచ్చు ఇలా వచ్చేస్తుంది. 3 in 1 model అండి ఇది. మనకి లాంగ్ సెట్గా యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా ఇలాగా. అండ్ వడ్డానంగా యూజ్ అవుతుంది, చూపిస్తాను. ఇలా హెవీ వడ్డానంగా కూడా యూజ్ అవుతుంది మంచిగా. అండ్ మినీ సెట్గా అంటే కొంచెం లెంత్ తక్కువగా పెట్టుకుంటే పైకి పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఇలాగా కొంచెం 3/4 సెట్గా కూడా యూజ్ అవుతుంది. 3 in 1 model. ఇది చూడొచ్చు ఎంత స్ట్రైట్గా ఎంత బాగా వస్తుందో. స్ట్రైట్గా ఇలా వచ్చేస్తుంది అనమాట. వడ్డానంగా కూడా చాలా హెవీగా ఉంటుంది. మనకి ఎప్పుడు ఏ విధంగా కావాలి అంటే అలా పెట్టుకోవచ్చు. మనకి డిపెండ్ ఆన్ అకేషన్ బట్టి మనం మోడల్ మార్చుకొని పెట్టుకోవచ్చు. లాంగ్ సెట్గా పెట్టుకోవాలా, లేదు షార్టా, లేదంటే వడ్డానంగానా, మన ఇష్టం. మనం ఎలా కావాలి అంటే అలా యూస్ చేయొచ్చు. హెవీ ఇయర్ రింగ్స్ కూడా ఇంత పెద్దగా ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను పెట్టుకున్నది కూడా సేమ్ ఇయర్ రింగ్స్ అనమాట. సెట్ వైజ్ కూడా చూడొచ్చు ఎంత బాగుంది అని. అండ్ ఈ చైన్ కూడా చూడండి, లక్ష్మీదేవి అమ్మవారితోటి కాసులతోటి చాలా బాగా హైలైట్ డిజైన్ వచ్చింది. ఇలా చూడండి ఎంత బాగుందో, టూ ఎలిగెంట్ కదా. ఇక్కడ మ్యాంగో డిజైన్ వచ్చేసి చాలా చాలా బాగుంది డిజైన్ అయితే. క్లారిటీ ఉంటుందేమో, చాలా చాలా బాగుంది. 2 అంటే 2 ఎలిగెంట్ అండి, హైలైట్ లుక్ అనమాట. డిజైన్ అయితే ఎంత బాగుందో డిజైన్ వచ్చేసి ఇలా చూడొచ్చు. లక్ష్మీదేవి అమ్మవార కింద వచ్చేసి మొత్తం స్టోన్ వర్క్, ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న మాంగోస్ లాగా ఇక్కడ పాలు వచ్చేస్తుంది. హైలైట్ అంటే హైలైట్, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా చైన్ వచ్చేస్తుంది మనకి. అండ్ ఇక్కడ చూడొచ్చు హుక్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. సారీ, హుక్ ఈ సైడ్ ఉన్నట్లుంది, హుక్ వచ్చేసి ఇలా వస్తుంది. అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుందండి. గోల్డ్కి అసలు ఎక్కడా కూడా తగ్గదు. లుక్ వైజ్ అయితే 2 అంటే 2 ఎలిగెంట్ అనమాట. ఇలా వచ్చేస్తుంది. ఎక్సలెంట్ డిజైన్ అండి. డిజైన్ వచ్చేసి ఎంత బాగుందో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకా వీడియో ఎంతవరకు తీసుకుంటుందో కానీ రియల్గా అయితే సూపర్ ఉందన్నమాట. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా ఈ వైట్ శారీకి ఎంత క్లాసీ ఉంది, చాలా బాగుంది కదా. సింపుల్గా క్లాసీగా చాలా చాలా హైలైట్ ఉందన్నమాట. అండ్ శారీ అండి, ఇప్పుడు నేను వేసుకున్న సేమ్ శారీనే. శారీ అయితే సూపర్ హైలైట్ ఉంది. స్పేస్ సిల్క్ శారీ అండి. శారీ వచ్చేసి స్పేస్ సిల్క్లో కొంచెం సిమ్మర్ మిక్స్ వస్తుంది మనం, ఎందుకంటే స్పేస్ సిల్క్ మంచి పాలిష్ షైనింగ్ ఉంటుంది. దాంట్లో నేనేంట్రా అంటే కొంచెం షైనింగ్ అనేది హెవీ రావాలి, వైట్ కలర్ కదా కొంచెం ఇంకా హైలైట్గా ఉండాలి అని చెప్పి చేపించాను. మళ్ళీ కాస్ట్ ఏంట్రా అంటే ఆఫర్ అని చెప్పారు, ఇదేం కాస్ట్ అంటారు. ప్లెయిన్ స్పేస్ సిల్క్ శారీనే 1299 తెలుసు కదా. అలాంటిది ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న ఈ వర్క్, కట్ వర్క్ విత్ ముత్యం వర్క్ బాగా ట్రెండింగ్ ఉంది కదా, ఆ వర్క్తో చేపించాను అనమాట. మళ్ళీ మీరు ఏంట్రా అంటే ఖచ్చితంగా పెట్టేస్తారు కామెంట్స్లో టూ మచ్ కాస్ట్ అని, అందుకే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. క్లాత్ వచ్చేసి స్పేస్ సిల్క్. స్పేస్ సిల్క్ అయితే స్మూత్ ఉంటుంది, మంచిగా ఫాలీ ఉంటుంది, పార్టీ వేర్ కలెక్షన్ లుక్ చాలా బాగుంటుంది తెలుసు కదా, అందుకనే ఇలా చేపించాను. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది, గోల్డ్ కలరు అండ్ ముత్యాలతోటి, అంటే వైట్ కలర్ ముత్యాలతో వర్క్ అయితే చేపించాను. ఇలా కట్ వర్క్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కట్ వర్క్ వెళ్ళండి. కట్ వర్క్ అయితే డిఫరెంట్ కట్ వర్క్ ఏం కాదు, బాగా ట్రెండింగ్ ఉన్న కట్ వర్క్. ఇలా వర్క్ అయితే చేపించాను అనమాట. ఇలా ముత్యం వచ్చేస్తుంది. స్పేస్ సిల్క్లో చెప్పాను కదా, కొంచెం లైట్ సిమ్మర్లో క్రషింగ్లో వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది అనమాట. క్లాత్ అయితే స్పేస్ సిల్క్ క్లాత్ చాలా బాగుంది, మంచి స్మూత్ అండ్ ఫాలీ. దీనికి బ్లౌజ్ కూడా నేను ఏంటంటే ఇలానే తీసుకున్నాను, పింక్, రాణి పింక్. మామూలుగా పింక్లో చాలా కలర్స్ ఉంటాయి కదా, కొంచెం డార్క్లో వస్తుంది చూడండి రాణి పింక్. ఆ రాణి పింక్ తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకున్నాను, డిఫరెంట్గా ఉండాలి, రొటీన్గా ఉండొద్దు అని చెప్పి రాణి పింక్ తీసేసుకొని వర్క్ కూడా సేమ్ ఇలానే చేపించాను. ఇప్పుడు నేను వేసుకున్న సేమ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి నేను ఏంట్రా అంటే ఇలా కట్ వర్క్ పెట్టేసుకున్నాను, హ్యాండ్స్కి ఇలా తీసుకున్నాను. అండ్ బ్యాక్ నెక్ అండి, బ్యాక్ వచ్చేసి ఇలా తీసుకున్నాను. మీకు ఇలాగా కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాం తెలుసు కదా. బ్లౌజెస్ ఫుల్ ఆర్డర్ వస్తున్నాయి. Thank you so much for your support అండి, thank you. మీకు ఏ బ్లౌజెస్ కావాలి అన్న మేము కస్టమైజ్ చేసిస్తాము, మీకు ఏ మోడల్ కావాలి అన్న మేము చేసిస్తాం అనమాట. మీరు కాంటాక్ట్ అయితే స్టార్టింగ్ రేంజ్ ఎంత అండ్ ఈ కట్ వర్క్ ప్రైస్ అయితే ఎంత పడుతుంది అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తాము. బ్లౌజ్ కూడా చూడొచ్చు, మంచిగా పింక్ కలర్లో చిన్న చిన్న బుటీస్ తోటి బార్డర్ హైలైట్ అవుతూ చాలా బాగుంది. ఎల్బో కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు, ఎల్బో కూడా వస్తుంది. నేనేంటంటే ఒక చిన్న ప్లాన్ చేశాను, ఇలా పెట్టేసి ఇక్కడ pink white pink white beads పెట్టాలి అనుకున్నానా. ప్లాన్ సక్సెస్ అవ్వలేదు, టైం లేదు నా దగ్గర, సో అందుకని నేను చేపించలేదు. చాలా బాగుండేది అలా పెట్టుంటే ఇంకా హైలైట్ లుక్, బట్ కుదరలేదన్నమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఎల్బో హ్యాండ్స్ కూడా హ్యాపీగా డిజైన్ చేయించుకోవచ్చు అండి బ్లౌజ్ పీస్ తోటి. అండ్ శారీ అండి, శారీలో పేపర్ ఉంది, అందువల్లే గల్లా గల్లా అంటుంది. శారీ వచ్చేసి ఒకసారి చూపిస్తాను, పేపర్ తీసేసిన తర్వాత. ఓకే, శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, చాలా బాగుంది. ఇప్పుడు చూడండి, అండ్ స్పేస్ సిల్క్ క్లాత్ అని ఎందుకు చెప్తున్నానంటే ఇదిగోండి, ఇది శారీ మొత్తం ఫోల్డ్ చేస్తే ఒక స్పేస్ సిల్క్ శారీ అయితేనే ఇలా ఫోల్డ్ చేస్తే ఇంత చిన్నది అయిపోతుంది. వేరే శారీస్ ఇలా ఫోల్డ్ చేస్తే చిన్నవి అవ్వవు, బౌన్సీగా ఇలా ఎత్తుకొని వస్తాయి. అలా కాదు, ఇది స్పేస్ సిల్క్ శారీ, అందుకనే చెప్తున్నాను స్పేస్ సిల్క్ శారీ అండి. క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ తీసుకున్నాను అని చెప్పేసి. ఇలా చూడొచ్చు, బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, చాలా బాగుంది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్లో మనం ఈవినింగ్ రిసెప్షన్కి వెళ్ళాలి అనుకున్నా సరే ఇలాంటి శారీ ఒకటి వేసుకొని వెళితే అందరి చూపు మన వైపే ఉంటుంది. ఏవైనా చిన్న చిన్న పార్టీస్, అకేషన్స్, సమ్మర్ కదా, సమ్మర్లో మనకు ఎక్కువ ఈవెంట్స్ ఉంటాయా, అలాంటి ఈవెంట్స్కి ఇలాంటివి వేసుకొని వెళ్తే మనమే హైలైట్ అవుతామా లేదా? ఒక్క కామెంట్ చేయండి, ఖచ్చితంగా హైలైట్ అవుతాము. అండ్ ఇంకొకటి ఏంటంటే మ్యారేజ్ సీజన్ కదా, బ్రైడ్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అదెందుకో మీ అందరికీ తెలుసు. సో చాలా బాగా యూజ్ అవుతుంది. మంచి కన్వీనియంట్ శారీ. ఇది కావాలి అనేవాళ్ళు హ్యాపీగా తీసేసుకోవచ్చు. శారీ అయితే సూపర్ ఉంది, మంచి కన్వీనియంట్ ఉంది. మనం ప్లీట్స్ పెట్టుకున్నా బాగుంది అండ్ సింగిల్ పెన్ పెట్టుకున్నా బాగుంది, ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఇంకోటి మర్చిపోయా, పన్నా చూపించాలి కదా first. Panna and wash care, normal wash అండి. వర్క్ ఉంది కాబట్టి అబ్బా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొద్దు, నార్మల్ వాష్ చేయండి, వర్క్ ఉంది కాబట్టి. ఇలా చూడొచ్చు, ఇంత పన్నా వస్తుంది. సింగిల్ లేయర్లో ఎలా ఉంది అనేది తెలుస్తుంది. పన్నా ఇంత పన్నా వస్తుంది. ఇంకొకటి ఫ్రిల్ కూడా చూపిస్తే ఒక పని అయిపోతుంది. ఫస్ట్ నాకు ఫ్రిల్, శారీ ఫ్రిల్ వచ్చేసి 1 2 3 4 5 6 7, 7 ఫ్రిల్స్ వస్తున్నాయి నాకైతే. దాని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. శారీ అండి అలా వేస్తే కూర్చుంటుంది. ఒకసారి నేను ఫుల్ లుక్ చూపిస్తాను. ఇలా చూడొచ్చండి, ఫుల్ లుక్ అలా వేస్తే కూర్చుంటుంది, చూడొచ్చు. చూడండి ఎలా కూర్చుంటుందో. స్పేస్ సిల్క్ శారీ, అందువల్లే ఇలా కూర్చుంటుంది. ఇలా కుచ్చులు పట్టుకుంటే కూడా చూడండి ఎలా నిలబడిపోయాయి, ఖచ్చితంగా అలానే నిలబడిపోయాయి. చాలా చాలా బాగుంది క్లాత్ వచ్చేసి. అండ్ పళ్ళు వర్క్ కూడా ఇలా రావడంతో టూ హైలైట్, ఒక లుక్ అలా వేసి వెళ్ళాలి అన్నట్లుందనమాట. చాలా బాగుంది శారీ వచ్చేసి, గుడ్ లుకింగ్ అండి. లుకింగ్ వైజ్ అయితే దానికి తగ్గట్లు కాంట్రాస్ట్ బ్లౌజ్, మంచిగా పింక్ కలర్ తీసుకున్నాను. పర్పుల్ తీసుకుందాము అనుకున్నాను ఫస్ట్, బాబోయ్ ఎప్పుడు పర్పులే వద్దులే అని చెప్పి పింక్ తీసుకున్నాను అనమాట. శారీ మొత్తం కూడా ఈ పళ్ళు పార్ట్ అంతా కూడా ఇలా మనకి బుటీస్తో వచ్చేస్తుందా. ఇక్కడ కట్ వర్క్ ఎక్కడైతే ఉందో అక్కడ ఇలా వచ్చేస్తుందండి. ఇది డామేజ్ అయితే కాదు. కట్ వర్క్ చేసి పైకి ఏంటంటే అసలు కంపెనీ వాళ్ళతోటి స్టిచ్చింగ్ చేయించాను. నార్మల్గా అయితే వాళ్ళు చేయట్లేదు, ఈసారి చెప్పాను నాకు స్టిచ్చింగ్ చేసి అయితే ఇవ్వండి, లేదంటే వద్దు అని. కొన్నిటికి చేశారు, కొన్నిటికి మర్చిపోయారేమో, కానీ ఇలా వస్తుంది కట్ వర్క్ వచ్చేసి. ఇలా కట్ చేసేస్తారు కామన్గా, అలా కట్ చేస్తేనే మనకి కట్ వర్క్ వస్తుంది, ఇది డ్యామేజ్ కాదు. అండ్ ఫ్రిల్ పార్ట్లో మొత్తం ఇలా ప్లెయిన్ వచ్చేసి ఇక్కడ కింద బుటీస్ వస్తాయి, ఇలా బుటీస్ వస్తాయి అన్నమాట. ఇలా చూడొచ్చు, ఇలా బూటీస్ వస్తాయి. చాలా చాలా బాగుందండి బ్లౌజ్ కానీ శారీ కానీ లుక్ అయితే టూ ఎలిగెంట్. వీడియో కదా, అందులో వైట్ కలర్ కదా, మరి ఎలా తీసుకుంటుందో కానీ లుక్ చాలా బాగుంది, మంచి ఎలిగెంట్ లుక్ ఉందన్నమాట. దట్టు మంచి ఆఫర్ సేల్లో ఇస్తున్నాను. సో ఎవరికి కావాలి అన్న మిస్ చేసుకోవద్దు. శారీ ఒకసారి ప్లీట్స్ పెట్టి కూడా చూపిస్తాను, మీకు లుక్ ఎలా ఉంది అనేది తెలుస్తుంది. ప్లీట్స్ పెట్టుకున్న లుక్ చూడొచ్చండి ఎంత బాగుందో. జస్ట్ నేను ఏంటంటే అలా పెట్టి చూపిస్తున్నాను, ప్రాపర్గా కూడా పెట్టలేదు. చూడొచ్చు, జస్ట్ అలా పిన్ కూడా పెట్టలేదు, జస్ట్ పై పైన పెట్టి చూపిస్తున్నాను. బట్ లుక్ చూడండి ఎంత బాగుంది. సింగిల్ పిన్ కంటే ప్లీట్సే బాగున్నట్లుంది కదా, అవును, సింగిల్ పిన్ కంటే నాకు ప్లీట్సే నచ్చింది. రీసెంట్ వీడియోస్లో ప్లీట్స్ పెట్టి పెట్టేమో నాకు ప్లీట్సే బాగా నచ్చుతుంది. అలా ఊరికే జస్ట్ నేను ఊరికే అలా పెట్టాను, ప్రాపర్గా కూడా ఇంకా పెట్టలేదు. ప్రాపర్గా పెడితే ఇంకా బాగా లుక్ వచ్చేదేమో నాకు అనిపిస్తుంది. సో మీకు ఎలా నచ్చితే అలా తీసుకోవచ్చు. ఈరోజు కలెక్షన్లో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. అండ్ ఎవరికైనా పార్సల్స్ డిలే అవుతుంటే సారీ అండి, sorry for that delay. As early as possible tracking ఇచ్చేస్తారు. Once again sorry, thank you.